ప్రెస్ ఈ మండలం ఇక్కడనే అయిపోతుంది.
ఇక్కడ మన ఫంక్షన్
సరే, మరి పైకి వస్తారా? ఇట్లే మాట్లాడుకుంటారా? పైకి వస్తారా?
ఓకే.
Wire wire.
Arun ఇదిగో చేతులు.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, తెలంగాణ గారి నాయకత్వం. గోపాల పక్క జరు.
అరుణ్ ఓకే ఓకే అరుణ్ అరుణ్ ఇదిగో. అరుణ్ ఓకే చెప్పు చెప్పు.
రెడీ బాబు, స్టార్ట్ చేసుకోవా? రైట్ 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 కానీ కామారెడ్డి జిల్లాలో వరదతో దాదాపు వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. వందలాది ఇల్లు కూలిపోయాయి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. ముఖ్యమంత్రి గారు స్వయంగా కామారెడ్డికి వచ్చి రివ్యూ చేసి అందరినీ ఆదుకుంటామని భరోసా ఇచ్చి నిన్నటికి నెల రోజులు పూర్తయింది. కానీ నయా పైసా సాయం కూడా జరగలేదు. జిల్లా అధికారులు పంపిన రిపోర్ట్లో దాదాపు మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల నష్టం జరిగిందని చెప్తే ఇప్పటి వరకు ముప్పై నాలుగు రూపాయలు కూడా ఈ జిల్లాకు విడుదల కాలేదు. ఎక్కడికక్కడ రోడ్లు తెగిపోయినాయి, విద్యుత్ సరఫరా నిలిచిపోయింది, కాలువలకు గండ్లు పడ్డాయి, చెరువులు తెగిపోయాయి. కానీ ఏ ఒక్క చోట కూడా పునరుద్ధరణ ప్రక్రియ స్టార్ట్ కాలేదు. ముఖ్యమంత్రి గారు కామారెడ్డికి వచ్చి కామారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గం మధ్య తెగిపోయినటువంటి బ్రిడ్జిను చూసిపోయారు. వెంటనే రిస్టోర్ చేస్తామని చెప్పారు. నెల రోజులైనా ఈ రోజు కూడా ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి కామారెడ్డికి బస్సులు నడవడం లేదు.
బస్సులు
ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి కామారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ కు రవాణా సౌకర్యం అంటే ఆర్టీసీ బస్సులు లేక పిల్లల చదువులు ఎఫెక్ట్ అవుతా ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు, పదిహేను రోజుల్లోగా మళ్ళీ హైదరాబాద్ లో మీటింగ్ పెడతా, పదిహేను రోజుల్లో రివ్యూ చేస్తా, మొత్తం యుద్ధ ప్రాతిపదికన పనులు జరగాలన్నాడు. పదిహేను రోజులు కాదు కదా, నెల రోజులు అయిపోయింది. నెల రోజులైనా మళ్ళా రివ్యూ చేసింది లేదు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు ఇటు మర్రి చూసింది లేదు, బ్రిడ్జిలు రిపేర్ చేసింది లేదు, రైతులకు పైసా సాయం చేసింది లేదు, ఇండ్లు కూలిపోయిన ప్రజలకు కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. అంటే రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. ఇవాళ దాదాపు కామారెడ్డి జిల్లాలో నలభై వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. వేలాది ఎకరాల్లో ఇసుక మేటలు పెట్టడం జరిగింది, వేలాది ఇండ్లు కూలిపోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు సాయం చేయడం లేదు? ఆ రోజు ఏం చెప్పినావు నువ్వు? ఎకరాన పదివేల రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం అందిస్తామన్నావు. తక్షణమే అని చెప్పి వరదల్లో మునిగి రెండెళ్ళు అయింది కదా, ఈ రోజు వరకు పైసా సాయం చేయలే రేవంత్ రెడ్డి గారు. ఇలా రైతులను ఉసురు పోసుకుంటున్నావు నువ్వు. యూరియా ఇయ్యలేక ఇబ్బంది పెట్టినావు, రెండు పంటలకు రైతు బంధు ఎగబెట్టినావు, సన్న వడ్లకు బోనస్ ఇవ్వలేదు, పైగా ఇటు వరదతోని ఈ రకమైన నష్టం. అంటే రైతులకు అనేక రకాలుగా ఇబ్బంది జరుగుతా ఉంది. అటు బోనస్ రాక, ఇటు యూరియా దొరకక, అటు రుణమాఫీ పూర్తి కాక, రెండు పంటలకు రైతు బంధు రాక బాధపడుతుంటే వరదతో మరింత బాధ వచ్చింది. కనీసం వరద బాధితుల్ని కూడా నువ్వు ఆదుకోలేని ముఖ్యమంత్రివి, నువ్వే ముఖ్యమంత్రివి. ఈ జిల్లాకో మంత్రి ఇవ్వకపోతివి, ఇన్ఛార్జ్ మంత్రి ఇటు దిక్కు రాదాయే. ముఖ్యమంత్రిగా నువ్వు వచ్చి చూసి కూడా ఈ రోజు వరకు కూడా ఈ నువ్వు చెప్పిన మాట ఒక్కటి కూడా అమలు కాలేదు. మేము రేవంత్ రెడ్డి గారిని కోరేది ఒక్కటే, రాష్ట్ర వ్యాప్తంగా వరద బాధితులను, వరదలో ముంపు గురైనటువంటి రైతులకు ఎకరానికి తక్షణమే ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించాలని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇల్లు కూలిపోయిన వాళ్ళందరికీ కూడా లక్ష పదివేల రూపాయలు మనకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు కొత్త ఇల్లు మంజూరు చేయడంతో పాటు వారికి కూడా ఆర్థిక సాయం అందించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కాలువ, మా పోచారం కాలువకు నాలుగైదు చోట్ల గండ్లు పడ్డాయి. నాలుగైదు చోట్ల గండ్లు పడితే ఇవాళ ఆ పోచారం కాలువ మీద ఆధారపడ్డ రైతులకు నీళ్లు పోవడం లేదు. గా గండ్లు పూడ్చే తెలివి లేదా? ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటాడు. కొత్త ప్రాజెక్టా కట్టకపోతే ఒక ఎకరానికి రెండేళ్లలో నీళ్లు ఇవ్వకపోలేదు, ఓ చెక్ డ్యామ్ కట్టింది లేదు, ఓ చెరువు కట్టింది లేదు, ఓ ప్రాజెక్టు పూర్తి చేసింది లేదు. గా నాలుగు గండ్లు పట్టే పూడ్చే తెలివి లేదా అని నేను అడుగుతా ఉన్నా. పోచారం కాలువ గండ్లు పడడం ద్వారా ఇవాళ పోచారం కాలువ మీద ఆధారపడ్డ పంటలు ఎండిపోతున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే పోచారం కాలువకు మరమ్మతులు చేపట్టాలని, గండ్లు పడ్డ చెరువులను పునరుద్ధరించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే యాసంగి పంటకు కూడా పోచారం కాలువ మీద ఆధారపడ్డ రైతులకు నీళ్లు ఇవ్వాలి. ఇప్పుడు వానకాలం కూడా పొట్టకొచ్చి పోచారం కాలువ మీద ఆధారపడ్డటువంటి పొలాలకు కూడా నష్టం జరుగుతూ ఉంది కనుక ఆ పనులను కూడా వెంటనే పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ జిల్లాకు ముఖ్యమంత్రి గారు నువ్వే ఇక్కడికి వచ్చి రివ్యూ చేసినావు, అక్కడ మెదక్లో వచ్చి రివ్యూ చేసినావు, ఒక రూపాయి కూడా ఇవ్వలేదు నువ్వు. ఇంకెప్పుడు ఇస్తావు వరద బాధితులకు? ఎక్కడ తెగిపోయిన రోడ్లు అక్కడనే ఉన్నాయి. ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ.
మరి ఆయన ఈ రోజు వరకు కూడా ఒక్క బ్రిడ్జ్ అయినా రిపేర్ చేసినవా? తట్టెడు మట్టి పోసినవా? కనీసం తెగిపోయిన రోడ్లను పునరుద్ధరించారా? ఆర్అండ్బి మంత్రి ఏ రోజైనా రివ్యూ చేసిండా? ఆర్అండ్బి మంత్రి రివ్యూ చేయడు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పట్టించుకోడు, ముఖ్యమంత్రి చెప్పిన మాటలకు విలువే లేదు. ముఖ్యమంత్రి ఏం చెప్తావు నువ్వు? నువ్వు కామారెడ్డికి వచ్చి చెప్పింది ఏంది? ఈ రోజుకి ఒక్కటే అమలైందా? పదిహేను రోజుల్లో మళ్ళీ రివ్యూ చేస్తా అన్నావు, ఎందుకు చేయలేదు అని మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే రిపోర్ట్లు తెప్పించి పంట నష్టం జరిగిన రైతులకు తక్షణమే ఆర్థిక సాయం అందించండి. పోయిన యాసంగి పంటల వడ్ల బోనస్ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పంటకు పైసలు ఏమన్నా తినేదానికి లేకుండా అయిపోయింది సార్. మాకు మొత్తం మునిగిపోయింది. ఏమైనా ఇస్తారా?
మీదెన్ని ఎకరాలు మునిగింది?
మాది మొత్తం
అందరిది కలిసి మునిగిపోయింది. మరి రేవంత్ రెడ్డి మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానడు కదా మహాలక్ష్మి.
ఎవరికి ఇచ్చిండు?
రేవంత్ రెడ్డి చెప్పే కదా ఇస్తా ఇస్తా కాంగ్రెస్ కోటే
ఇయ్యలేడు. ఇస్తా ఇస్తా అని ఇచ్చి చెప్పిండు, అందరికి మురిసె పెట్టిండు, ఇయ్యలేడు.
నాలుగు వేల పింఛన్ ఇస్తాను.
నాలుగు వేలు లేదు, మూడు వేలు లేదు సార్ మాకు. ఇప్పుడు మునిగి పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి ఇయ్యండి మాకు.
మీ గురించి చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చిన రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు మాకు తినేదానికి లేవు, తమకే లేవు తినేదానికి. ఇప్పుడు ఇల్లు జనం ఎక్కువ ఉన్నాం మేము. ఎమ్మెల్యే రాలేదా? ఎమ్మెల్యే ఎమ్మెల్యే వస్తుండు సార్. ఇప్పుడు మా నిన్న దిగింది వర్ష నీళ్ళు, మొన్న దిగింది, మూడు రోజులే దిగింది. వచ్చింది నుంచి, వర్షం వచ్చింది నుంచి ఇప్పుడు ఏం దిగింది?
సార్ వస్తున్నా దిగి దించేసారు.
ఇన్ని రోజుల నుంచి ఎందుకు దిగలేరు? అదే అడుగుతున్నాము.
ఇప్పుడు సార్ వచ్చింది కూడా అడుగుతానికి. ఇప్పుడు మనకు పదిహేను రోజులు నీళ్ళే నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళ ఉంది
ఇప్పుడు నిన్న పొద్దుగాల కూడా నీళ్ళే ఉన్నాయి. ఆరు గంటలు దిగిపోయినాయి.
ఆరు గంటలకు.
సార్ వస్తున్నట్టే దిగిపోయినాయి.
మేము అడిగి మీకు ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చిన రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిగేట్టు చేస్తాం.
జై తెలంగాణ. నాయకత్వం నాయకత్వం.
హలో.
ఇదిగో.
అసలు.